స్నానం హరిద్రం చ మయా నీతం దేవి కళ్యాణదాయిని సౌభాగ్యం అస్వే దత్త యదాస్తం విపరీతన శ్రీ దత్తాత్రేయ స్వామినే నమో నమః. హరిద్రోదక స్నానం సమర్పయామి. హరిద్రోదక స్నానానంతరేణ శుద్ధోదక స్నానం నాకోరిష్ఠిమయోభూస్థానభూతే దదాతనాంతర్గణపరిమళ దేవా తుభ్యం దాస్యామి వసుంధరాः. దత్తనవరాత్రి మహోత్సవం గత్వేన దత్తపౌర్ణమి పర్వకాలే కుంకుమోదక స్నానం సమర్పయామి. శ్రీ దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామినే నమో నమః. కుంకుమోదక స్నానానంతరేణ శుద్ధోదకం ఆదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామేవ శ్రియం. అప్సరస్సు యో గంధో దైవో యో మనసా గంధస్స గంధస్సురవిద్యుతాం. గంధోదక స్నానం సమర్పయామి. గంధోదక స్నానానంతరేణ సత్యోజాతాయ నమో నమః. భవే భవే నాథ భవస్మిమాన్ భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కాలవికరణాయ నమో వరవికరణాయ నమో వర వరప్రణోన్మనాయ నమః. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో అస్తు సదాశివో. మానో మహాంతమతమానో ర్భకం మానో వృషటం మానో మదర్పితమోదమాతరం ప్రియమానస్సు ముదరేషామానస్తు కేతయేన ఆయుష్మాచనం చ కరిష్యే. కుంకుమం శోరిద్రోదరిద్రం చ మయా నీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యం అస్వార్చనం గత్వేన కుంకుమార్చనం చ కరిష్యే. ఓం అయనే తే పరాశుమాయి మే అక్షతార్చనం చ కరిష్యాం పుష్పం శవాం ప్రజావాం పశుమాన్ భవతి. పాదస్య సంగతే దధిగ్రాత్మాకారేశం విష్ణోరస్వసవాదినः సురభినామకహైకం శ్రీధారిషీతో. ఓం శుక్రమశే జ్యోతిర్యజయ జ్యోతిదేవచ్ఛిద్రేణ మదమాసుర్యమదనా స్నాపయామి. స్వాదోపవస్య స్వాదో దివ్యాయ బహుజన్మనే స్వాదుర్వింధ. ఓం దధిగ్రాత్మాకారేశం విష్ణోరసవాదినः సురభినామకహైకం శ్రీధారిషీతో తథా స్నాపయామి. తద్దత్తాత్రేయ స్వామినే నమో నమః. దత్తనవరాత్రి మహోత్సవం దత్తేన శ్రీ దత్త పౌర్ణమిపర్ణాయ వాయవే మదమాదాభ్యः శక్కరేణ స్నానం సమర్పయ దదాతనమహేరణాయ సస్వసే యోగస్య తమోరసः తస్య పాదాయ తేనః ఉషధీర్వ మాతరः తస్మాః రంగమావయో యశక్షజన్వ.
भगवान की जय। बोलो गुरुदत्त भगवान की जय। बोलो गुरुदत्त भगवान की जय। हर हर महादेव। बोलो दत्त भगवान की जय।
శివపదాయ నమః. ఓం శ్రీ వరదాయ నమః. ఓం శ్రీ వరియసే నమః. అయ్యా, మీరు అందరూ లోపల ఉండండి. ఒకసారి ఫోటో ఇద్దాం. లోపల ఉండండి. బోలో గురుదత్త భగవానికి, బోలో జై గురుదత్త భగవానికి. హర హర మహాదేవ్, శంభో శంకర.
ఉన్నాయి చూడు.
బోలో గురుదత్త భగవానికి, బోలో జగదాంబ మాతకి.
వినాయక
ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో గురుదత్త పౌర్ణమి సందర్భంగా దత్త నవరాత్రోత్సవాలు జరుపుకొని ఈరోజు పదో రోజు ప్రతి నిత్యం సామూహికంగా భక్తులచే అభిషేకం, హారతి, తీర్థప్రసాదం అందించాము. అందరికీ ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, ఐక్యత ఉండాలని చెప్పి సామూహికంగా చేస్తున్నాము. మరి ఆ మా అందరి కోరికను ఆ దత్తాత్రేయుడు మన్నించి అందరికీ శుభం కలగాలి, అందరం బాగుండాలి. ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు కూడా ఎలువెలలు ఉండాలి. భక్తులందరూ కూడా ఇక్కడికి ప్రతి నిత్యం ఎంతోమంది భక్తులు వచ్చేసి సహస్రలింగాల ప్రదక్షిణ చేస్తున్నారు. ఇక్కడ లక్ష్మీనారాయణ, సరస్వతి బ్రహ్మ, పార్వతీ పరమేశ్వరులు, ఇక్కడ అది కాకుండా కాలభైరవుడు, వీరభద్రుడు, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు అన్నీ ఉన్నాయి. ఇక్కడికి అందరూ వచ్చి వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. చాలా మందికి సహస్రలింగ దేవాలయంలో వెయ్యి మంది ప్రతిష్టాపన చేసినాక సంకల్ప బలం బాగుంది. అందరి కోరికలు నెరవేరుతున్నాయి. ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తున్నారు, JAGTIAL కి పాదయాత్ర చేస్తున్నారు. ప్రతి పున్నమ, అమావాస్య, కాలభైరవాష్టమి, ఉత్తర భద్రేశ్వరుడు, వీరభద్రుడికి అన్ని రకాల పూజలు చేస్తున్నాం. అందరూ కూడా బాగుండాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నాం. ఎందుకంటే అందరం బాగుంటే అందులో మనం కూడా బాగుంటామని చెప్పి కోరికతో చేస్తున్నాం. ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షం అందరిపై ఉండాలని చెప్పి ఈ దత్త పౌర్ణమి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో దత్త భగవానికి జై.